Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే దీవాళి వస్తుంది కదా, సో దీపావళికి మనం అందరం కూడా దీపాలు పెట్టుకుంటాం కాబట్టి ఈ దీపాలు ఎక్కడ దొరుకుతాయి ఏంటి అంటే ఎక్కడైనా ఉంటాయి. దాంట్లో స్పెషల్ ఏముంది అంటే మాకు దగ్గరలో స్టీల్ ప్లాంట్లో సెక్టర్ 5 అంబేద్కర్ కళాక్షేత్రంలో ఈ క్రాకర్స్ అవి పెడతారు కదండి. ఇదిగోండి ఇక్కడికి వచ్చేసాం మేము. నేను నా ఫ్రెండ్ వచ్చాము అంబేద్కర్ కళాక్షేత్రం దగ్గరికి. అక్కడైతే మాత్రం ప్రమిదలు ఇలాంటివి బోల్డ్ ఉంటాయండి. నేను మీకు చూపిస్తాను అక్కడ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. సో ఈ బొమ్మలు ఏంటా అనుకుంటున్నారా? కీ చైన్స్ అండి. ఈ బొమ్మ మాత్రం నాకు చాలా బాగా ముద్దొచ్చేసింది, చాలా బాగా నచ్చింది. ఫస్ట్ దానికి స్పెక్స్ కానీ చాలా బాగుంది. జుట్టు కూడా ఉందండి, ఎంత బాగుందో జుట్టు ఆ కీ చైన్కి మాత్రం. కీ చైన్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా మంచి కాన్సెప్ట్ తోటి ఉన్నాయండి. కింద బాటిల్స్ ఏంటి, పౌచెస్ లాగా ఇలాగా చాలా బాగున్నాయి. పౌచెస్ కూడా ఉన్నాయి. దట్టు ఇంకా డిఫరెంట్గా చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయండి కీ చైన్స్ అయితే మాత్రం. అయితే క్రాకర్స్ కొనడానికి వచ్చాం, కానీ క్రాకర్స్ కొనడానికి వచ్చామా అనుకుంటున్నారా? కాదు, క్రాకర్స్ ముందు డేనే కొనేసుకున్నాము, దాని బిఫోర్ డే కొనేసుకున్నాము. సో ఇక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటి మీకు అందరికీ వీడియో తీసి చూపిద్దాము అని చెప్పేసి మళ్ళీ స్పెషల్గా మేము ఒకరోజు డే టైం వచ్చామన్నమాట. సో ఇదిగోండి అక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి క్రాకర్స్ ఇలాగ పిల్లలు ఆడుకునేవి. ఈ క్రాకర్స్ వచ్చేసి అటువైపు వేరే లైన్ అంబేద్కర్ కళాక్షేత్రంలో క్యూ ఉంటుంది, చాలా మెంబర్స్ ఉంటారు. కానీ చాలా ఫాస్ట్గా అయిపోతుంది. 15 మినిట్స్ లోపలికి వెళ్ళాక 15 మినిట్స్లో బయటకు వచ్చేస్తాం. కౌంటర్స్ కూడా చాలా ఎక్కువ పెట్టారు, బిల్లింగ్ కౌంటర్స్ కూడా. సో చాలా ఫాస్ట్గా అవుతుంది. కానీ తెలియని వాళ్ళు ఏంటంటే చాలా క్యూ ఉంది అనుకుంటున్నారు, కానీ లేదండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. సో మనమైతే ప్రమిదల దగ్గరకు వచ్చేసామండి. ఈవిడ మాత్రం నన్ను మాత్రం బాగా ఆకర్షించింది అసలు. చక్కగా అక్క అక్క కొనండి అక్క అన్నారు. అంటే నేను అన్నాను, అమ్మో ఇప్పుడు కింద కూర్చొని ఏరాలా ఈ దీపాలు అన్నాను, చాలా కిందకున్నాయి అని చెప్పేసి అంటే, అక్క పర్లేదు ఉండండి నా స్టూల్ ఇస్తాను అని చెప్పేసి పాపం తన స్టూల్ నాకు ఇచ్చింది. ఇదిగోండి తన దగ్గర ఓంకారం షేపులో మంచి ప్రమిదలు, దాన్ని ఏమనాలి, ఓంకారం షేప్లో ఉంది. ఒకటే కాదు ఎన్ని కోణాలతో ఉన్నాయో అందులో దీపం పెట్టుకోవచ్చు, అన్ని కోణాల్లో కూడా చాలా బాగుంది. చూడండి ఎంత అందంగా ఉన్నాయో, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి దీప ప్రమిదలు అయితే మాత్రం చాలా బాగున్నాయి. అయితే నేను అక్కడే ఇంకా కూర్చున్నాను, తన స్టూల్ ఇచ్చింది కదా, అలా కూర్చొని చిన్న చిన్న దీపాలు ప్రమిదలన్నీ కూడా ఏరుతూ ఉన్నాను. సో తన దగ్గర ఏమేం కలెక్షన్ ఉందా ఏంటా అని ఒక్కసారి ఇలా చూస్తే బోల్డ్ కలెక్షన్ ఉందండి. చాలా అంటే చాలా కలెక్షన్, అసలు చూస్తుంటే అలా చూడాలనిపించేసింది అనమాట. సో తను కూడా నాకు చాలా బాగా కోఆపరేట్ చేసింది. సో ఇదిగోండి ఇలాగ ప్రమిదలు ఉన్నాయక్క, సైజుల వారీగా మీరు తీసుకోండి నేను తగ్గించి ఇస్తాను అని చెప్పేసి అందనమాట.
సో, చాలా అంటే చాలా బాగున్నాయి కదా! మంచి కలర్‌ఫుల్‌గా గోల్డ్ కలర్‌కి బ్లూ ఇచ్చేసి, దాంట్లో ఒక స్టాండ్‌లా ఇచ్చి దానిపైన అమ్మవారికి పైన అంబ్రెల్లా పెట్టారు. చాలా బావుందండి లుకింగ్ అయితే మాత్రం. దీన్ని చక్కగా ఫ్లవర్స్ రంగోలి పెట్టి దాంట్లో పెట్టొచ్చు అని తనే ఐడియా చెప్తుంది చక్కగా. ఎలా చేయాలి ఏంటి అనేది కూడా చక్కగా చెప్తుంది. తనే చక్కగా ఐడియాలైతే ఇస్తూ ఉంది. ఇలా పెట్టండక్క, అలా పెట్టండక్క అని. సో, చూస్తామమ్మా అని చెప్పేసి తన్ని అది పక్కన పెట్టేసి వేరేవన్నీ కూడా ఒకసారి లుక్కేస్తున్నాము. ఏమేం వెరైటీస్ ఉన్నాయి ఏంటి అనేసి తర్వాత చూద్దాము అని చెప్పేసి. ప్రమిదలైతే మాత్రం చాలా బాగున్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్‌గా అసలు మంచిగా. ఇదిగోండి స్టూల్ ఇచ్చింది. చక్కగా కూర్చొని అన్ని ప్రమిదలైతే ఏరుకున్నాను. నేను మొత్తంగా మేమైతే 6 డజన్స్ వరకు తీసుకున్నామండి. అన్నీ నాకే కాదండి. మా ఫ్రెండ్‌కి, నాకు, మళ్ళీ ఇంకో ఫ్రెండ్‌కి, పవిత్ర తెలుసు కదా! పవిత్రకి, నాకు, సరోజాకి, మళ్ళీ ధనా గారికి అలాగని చెప్పేసి. మేమంతే ఒక్కళ్ళం వెళ్తే ఒక్కళ్ళకే తెచ్చుకోము. అలాగ అందరిని అడిగేసి చక్కగా వాళ్ళకి ఎవరెవరికి ఏం కావాలో అని అడిగేసి తెచ్చుకుంటాం అనమాట. సో, ఇదిగోండి ఇది చాలా బాగుంది కదా అని చెప్తున్నాను నేను మీకు. అక్కడ కొంచెం డిస్టర్బెన్స్ ఉంది కదా! అందుకే వాయిస్ ఓవర్ ఇవ్వాల్సొచ్చింది అక్కడ మాత్రం. ఇదిగోండి తనైతే నవ్వుతూ ఉంది చక్కగా. మమ్మల్ని వీడియో తీస్తున్నారా మీరు, చాలా మేము మంచిగా రెడీ అవ్వలేదు అని చెప్తుందనమాట. ఇదిగోండి అక్క ఈ జాడీలు కొనుక్కోండి అక్క చాలా బాగుంటాయి అని మాకు చెప్తుందనమాట. తీసుకోండి పెద్ద జాడీ, చిన్న జాడీ నేను మీకు తగ్గించి ఇస్తానక్క అది ఇది అని చెప్తున్నారు. సరే అంతా బాగానే ఉందమ్మా, క్యారీ చేయడం కష్టం, స్కూటీ మీద వచ్చాం మేము, ఈ ప్రమిదలు క్యారీ చేయడమే కొంచెం కష్టంగా ఉంది. రాత్రి కారు వచ్చింది కానీ మేము కొనలేదమ్మా అంటే, అక్క మీరు తీసుకోండి అక్క ప్లీజ్ అక్క అంటే, సరే చూద్దాంలే లాస్ట్కి అని చెప్పేసి అనుకున్నాము. సో ఇలాగా ఈ ప్రమిదలు ఇవన్నీ కూడా కొంటూ ఉన్నామండి. యాక్చువల్గా మనకి దీపావళి అంటేనే ప్రమిదలు, దీపము, ఇది క్రాకర్స్ అన్నిటికంటే ముందు మనకి ఈ దీపం పెట్టుకోవడమే. మన ఈ చీకటినంతా పారదోలి మనకి వెలుగునివ్వడమే కదా. ఇది ఏ దేనికైనా కానీ సింబాలిక్గా మనం దీపం వెలిగిస్తాము అంటే మన అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానం అయినటువంటి జ్యోతిని వెలిగించమనే కదా ఎవరు కోరుకున్నా. సో అందుకని సింబాలిక్గా మనం ఎప్పుడు జ్యోతి ప్రజ్వలన అంటాము, దీపం వెలిగించడం, ఇది ఏదైనా కారణం కానివ్వండి దీపం అయితే వెలిగిస్తాము. కానీ బాగుంటుంది అలా దీపం వెలిగించి ఇలా ఏవైనా. సో ఇచ్చి రెండు తీసుకోండి అక్క, మీకోటి మీ ఫ్రెండ్కి ఒకటి అని సజెస్ట్ చేస్తుంది అనమాట. చూస్తామమ్మా అని చెప్పేసి అంటూ ఉన్నాము. ఇందులో ఏది బాగుంది ఏంటి అనేది చూసుకుంటూ ఉన్నానన్నమాట. సరోజాని అడుగుతున్నాను ఇందులో ఏ కలర్ బాగుంది ఏంటి అనేది. సరోజ వీడియో తీస్తుంది నాకు. సో ఇలా అయితే ప్రమిదలు అలా కొంటూ ఉన్నా. అక్కడ ఇంకా ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కలిసారండి మాకు. ఓల్డ్ డాన్స్ క్లాస్ ఫ్రెండ్స్ అనమాట. మా డాన్స్ క్లాస్ కాదండోయ్, మా పాప వాళ్ళ డాన్స్ క్లాస్ వాళ్ళ పేరెంట్స్ అనమాట మాకు కలిసారు. సో ఇదిగోండి చూసారా, ఆ ప్రమిదలు కూడా మంచి కలర్ఫుల్గా ఉన్నాయి. ఆరెంజ్, రెడ్ ఒకటి, మెరూన్ ఒకటి, ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఫ్లవర్ వాజెస్ కూడా అమ్ముతున్నారనమాట. అవి కూడా చాలా బాగున్నాయి. కొంచెం రీజనబుల్ ప్రైస్కే ఇచ్చారు. ఈ అమ్మాయి మాత్రం చాలా బాగా ఇచ్చారండి. ఈవిడ చక్కగా నవ్వుతూ మాట్లాడుతుంది. అక్క తీసుకోండి అక్క, ఇంకా చెప్పండి అక్క ఎవరికైనా అని చెప్పేసి అంటుందన్నమాట.
సో, చెప్తామమ్మా అని చెప్పేసి అని చెప్పాము. కానీ చాలా ఇచ్చారు. ఏమేం కొన్నాం ఏంటో కూడా నేను ఒక వీడియో చేశాను. అది ఇస్తాను నేను మీకు వీడియో అనమాట. చాలా బాగున్నాయి. అక్కడ ప్రమిదలు కూడా కొంచెం రీజనబుల్ ప్రైస్ అనిపించింది నాకైతే. డజన్ వచ్చేసి చిన్న చిన్నవే 20 రూపీస్‌కి ఇచ్చేసింది పాపం. అంటే తనే ఇచ్చింది. మేమేమి అంత బార్గెనింగ్ ఏం చేయలేదు. తనే ఇచ్చింది. సో, తీసుకొని వచ్చేసాము. ఇదిగోండి ఇక్కడ లైట్లు కూడా చాలా బాగున్నాయి చూడండి. డిఫరెంట్ డిఫరెంట్‌గా. ఇక్కడ మళ్ళీ పికిల్స్ షాప్ ఒకటుంది. అలాగా లైట్లు, దండలు ఇలా వేలాడేసుకుంటాం కదా! సీరియల్ లైట్లు అంటాం కదా! అలాంటివి. డిఫరెంట్ డిఫరెంట్‌గా వచ్చాయన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ లైట్స్ అతను మాకు కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఒక లైట్స్ అతను గుర్తుపట్టాడు మమ్మల్ని. మేడం గారు బాగున్నారా అని. మేము మీకెలా తెలుసు అని అడిగాను క్వెషన్ మార్క్ ఏసి. అంటే మేడం మీరు లాస్ట్ ఇయర్ వచ్చారు. మన దగ్గరే కొన్నారు. మీరు చాలా కొన్నారండి. మీ తర్వాత మీ ఫ్రెండ్స్ మీ వీడియో చూసి వచ్చి కూడా కొనేసారు. నన్ను అడిగారు. మీ ఫేస్ చూపించారండి. మీ దగ్గరే కొన్నారు మా వాళ్ళు అని చెప్పేసి. నేను అలాంటివే ఇచ్చానండి మీ ఫ్రెండ్స్‌కి అన్నారు. అమ్మయ్య! నన్ను గుర్తుపట్టారు బానే అనుకున్నాం నేను నా ఫ్రెండ్‌ని. బానే ఇచ్చారు మీరు అని చెప్పేసి అతను కూడా బాగా గుర్తుపెట్టారనమాట. సో, ఇదిగోండి ఇక్కడ ఆ అట్మాస్ఫియర్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మేము మిడ్ ఆఫ్ the day 2:30కి అలాగ వెళ్ళామనమాట. అలా వెళ్ళి అక్కడ చిన్నగా అన్నీ చూసుకుంటూ పర్చేజ్ చేసుకుంటూ అలాగా ఇదిగోండి లైట్స్ చూసారా ఎంత బాగా వస్తున్నాయో, డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉన్నాయి లైట్స్ కూడా. చాలా బాగున్నాయి. ఇది కూడా నేను దూరం నుంచి చూసి ప్రమిద అనుకున్నానండి. కాదు, మోసపోయాను. అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది అది కూడా వాటర్ దీపమే. <chuckles> వాటర్ దియాస్ అంట అవి. వాటర్ పోస్తే వెలుగుతాయి కదా! అవే అనమాట. ఈ ఇయర్ తీసుకోలేదు ఇంకా నేను వాటర్ దియాస్. ధనా గారికి తీసుకోమంటే తీసుకున్నాను. లాస్ట్ ఇయర్‌వే ఉండాలి. చూడాలి ఎక్కడున్నాయి ఏంటి అనేది చూసి అన్నీ వెలికి తీయాలనమాట. ఇదిగోండి లైట్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉన్నాయి లైట్స్. ఇంకా మనం చూస్ చేసుకోవడమే. ఇక్కడ చూసారా పెద్ద బాటిల్ కనిపిస్తుంది. అది కూడా మట్టి బాటిల్ అండి. బాగుంది కదా! చాలా బాగుంటాయి ఇలాంటి మట్టి బాటిల్స్. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయండి డిఫరెంట్ డిఫరెంట్‌గా. ఆ పెద్ద పెద్ద ప్రమిదలు. అంటే ప్రమిద అనాలా దీన్ని ఏమనాలో కానీ బోల్డ్ దీపాలు పడతాయి అవి దాంట్లో అలాగా. 21, 18, 17, 15 అలా ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా లక్ష్మీదేవి, గణపతి విగ్రహాలు చిన్న చిన్నవి అన్నీ చాలా బాగున్నాయండి. ఇంకా మనం ముందుకు అలా వచ్చేస్తే ఇక్కడ జనం మాత్రం డెకరేటివ్ పీసెస్ చూడండి ఎంత బాగున్నాయో. లోటస్‌లో గ్రీన్ కలర్‌లో వచ్చిందండి ఈసారి. చాలా బాగుంది. కొంచెం లెంతీగానే వచ్చింది. చాలా బాగున్నాయి ఇవి. ఒక్కొక్కటి 100 రూపీస్ అట. అతను కూడా గుర్తుపెట్టాడు మమ్మల్ని. <chuckles> మేము ఊరికే కొనటానికి అలా అంటున్నారేమో అనుకున్నాం కానీ కాదు, వాళ్ళు నిజంగానే చెప్పారు. మేము లాస్ట్ ఇయర్ కొన్నది ఏ మోడలో కూడా చూపిస్తున్నారనమాట లైట్స్‌లో. కానీ చాలా బాగా హ్యాపీ అనిపించింది గుర్తుపెట్టుతున్నారే అని చెప్పేసి. సో, ఇలాగా అన్నీ తీసుకొని ఇవి చూసారా స్కై లాంతర్న్ ఇవి కూడా అవి 3 వచ్చేసి 100 రూపీస్ అట. ఇది కొత్త రకంగా అనిపించిందండి నాకు. ఇది ఎలా వాడతారో ఏంటో అడిగాను కానీ అప్పుడు తను చూపిస్తూ ఉంటే అక్కడ పోలీస్ వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మేము చూపించకూడదండి అని చెప్పేసి అన్నారనమాట. సో, అలాగా అయితే ఇలా కొన్ని కొన్ని జనాలు చూడండి తీసుకొని అలా వచ్చేస్తూ ఉన్నారనమాట లోపల నుంచి. కానీ లోపల చాలా కౌంటర్స్ ఉన్నాయి. బిల్లింగ్ కౌంటర్స్, ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఇదిగోండి మాడుగుల హల్వా వచ్చేసింది. బెల్లం హల్వా ఉంది. పంచదారతో కూడా ఉంది ఇక్కడ.
సో, ఇక్కడ మాడుగుల హల్వా తీసుకుందాము అంటే మాకు ఇంట్రెస్ట్ లేదు. మా ఫ్రెండు లైవ్ పెడితే తను దాంట్లో నుంచి సౌజన్య కావాలని అడిగిందనమాట. అందుకని చెప్పేసి మాడుగుల హల్వా దగ్గర వెయిట్ చేశాము. ఇలా టేస్ట్ బావుంటుంది మేడం, ఒకసారి టేస్ట్ చేయండి మేడం అన్నారు అతను స్వామి. తినమండి, మాకు కొంచెం ఇంట్రెస్ట్ తక్కువలేండి మాడుగుల హల్వా అని చెప్పేసి అన్నామనమాట. కాదు మేడం, మీరు ఒకసారి ట్రై చేస్తే వదిలిపెట్టరు మేడం, తినండి తినండి అన్నారు. కానీ ఎందుకో ఇంట్రెస్ట్ లేదండి స్వీట్ అంటే అని చెప్పేసి ఊరుకున్నాము. ఈలోగా సౌజన్య ఫోన్ చేసి నాకు ఆ స్వీట్ కావాలి అని చెప్పేసి, తనకిష్టం బాగా మాడుగుల హల్వా. అందుకని చెప్పేసి తను కూడా అడిగింది. చూసారా ఒక్కొక్కళ్ళు ఎన్నెన్ని బ్యాగులు మోసుకెళ్తున్నారో. అంటే మరి 2000 వరకు ఒక బ్యాగ్ వస్తుంది. అంటే అంత నిండుగా వస్తుంది 2000కి. సో, ఇక్కడ మాడుగుల హల్వా తీసేసుకుంటున్నాము ఇంకా సౌజన్యకి. తీసుకొని ఇలా బయటకు వచ్చేద్దాం అనుకున్నాను. ఇంకేంటంటే క్రాకర్స్ గురించి చెప్తున్నాను కదా! ఎక్కడ దొరకవా, అక్కడికే ఎందుకు వెళ్ళాలి అంటే అక్కడ స్టీల్ ప్లాంట్‌లో చక్కగా క్వాలిటీ బావుంటుంది. అందుకని చెప్పేసి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మ్యాక్సిమం వెళ్తూ ఉంటారు అక్కడికి. ఎంతమంది జనాలు ఉన్నా గానీ అందరినీ ఒకసారి పంపించరండి. ఆ లోపల ఎంత క్రౌడ్ ఉందో చూసుకొని అలా అలా కొంచెం కొంచెం మందిని వదులుతూ ఉంటారు లోపలికి. లోపల క్రౌడ్ ఎక్కువైపోతూ ఉంటుంది. మళ్ళీ అవ్వదు అని చెప్పేసి అలాగా కొంచెం చాలా స్ట్రిక్ట్‌గా రూల్స్ ఫాలో అవుతూ ఉంటారు. చిన్నపిల్లల్ని రానివ్వకుండా ఫోన్స్ స్విచ్ ఆఫ్ చేసుకోండి ఇలా అని చెప్పేసి చక్కగా రూల్స్ అయితే ఫాలో అవుతూ. సో, అలా అయితే చాలామంది వస్తూ ఉన్నారండి. చాలా క్రౌడ్ ఉంటుంది. అలా అని చెప్పేసి లోపల కూడా ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సిన అయితే టైం అయితే పట్టట్లేదండి. మనం వెళ్ళామా, లోపలికి క్రాకర్స్ తీసుకున్నామా, అలా వచ్చేయొచ్చు అనమాట. ఇలా అయితే తొందరగానే అయిపోతుందండి లోపలైతే మాత్రం. ఇదిగోండి ఇక్కడ హెయిర్ బ్యాండ్స్ ఇవి ఉన్నాయి కదా! ఇక్కడ కూడా మేము నల్ల పూసలు, క్లిప్పులు ఇలాగ చాలా ఐటెమ్ లేడీస్ అంటే ఇంకా వన్స్ ఒకసారి మనసుకి మనల్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి తీసుకోవాలి. ఇంక ఇయర్ రింగ్సో లేకపోతే హెయిర్ క్లిప్సో ఏదో ఒకటి అయితే తీసుకొని రావాలి. కానీ క్వాలిటీ కూడా బాగున్నాయి. చెక్ చేసి తీసుకున్నాము. చూసారా దీపాలు కూడా మంచి మంచిగా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఎవరి టేస్ట్‌కి తగ్గట్టుగా వాళ్ళకు ఉన్నాయండి. ఇంకా మనం అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఇది తీసుకోవాలా, ఇది తీసుకోవాలా అని చూస్ చేసుకోవడమే లేటు. మనం ఇంటి దగ్గర ఏం కొనాలో ఒక ఐడియా ఉండదు. అక్కడికి వెళ్ళిన తర్వాత డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉంటాయి కాబట్టి మనకు అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని కొన్ని థాట్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇది తీసుకొని అక్కడ యూజ్ చేద్దాము, ఇది తీసుకొని ఇక్కడ యూజ్ చేద్దాము అని చెప్పేసి. సో చాలా బాగున్నాయండి అక్కడ ఐటమ్స్ అయితే మాత్రం. మీరు ఎవరైనా ఈ సరౌండింగ్స్‌లో ఉంటే కూడా ఒకసారి స్టీల్ ప్లాంట్ వెళ్ళేసి అక్కడ చూడండి. రీజనబుల్ ప్రైస్లే ఉన్నాయి, పెద్ద వేరియేషన్ ఏమి లేవు. బయట ఎక్కువ కాస్టే ఉన్నాయి. కానీ అక్కడ మాత్రం నేను తీసుకున్నాను కదా, బాగున్నాయి. నేను ఏం తీసుకున్నాను ఏంటనేది నేను ఒక షార్ట్ పెడతాను ఈవేళ, చూడండి. ఇదిగోండి ప్రమిదలు అయితే బోల్డ్. ఇంతకుముందు ఇంటి ముందుకు వచ్చేవి ప్రమిదలు, అసలు ఈ మధ్య అసలు ఇంటి ముందు కూడా రావట్లేదండి. బుట్టల్లో పెట్టుకొని అమ్మేవాళ్ళు. చూసారా ఇక్కడ మట్టి పాత్రలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇంకా ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే మట్టి పొయ్యి కూడా ఉంటుంది ఈ స్టాల్ దగ్గర.
చాలా బావుంటుందండి. నేను చూసి చాలా షాకయ్యాను. మట్టి పొయ్యి చూడక చాలా రోజులైపోయింది అని జెప్పేసి మీకు చూపిద్దామని జెప్పేసి నేను వీడియో అయితే తీస్తున్నాను. ఇక్కడ మట్టి పాత్రలున్నాయి గదా! ఆ మట్టి పాత్రలకి అదే స్టాల్‌లో ఇదిగో చూసారా? ఇది మట్టి పొయ్యి. పైన పాట్స్ అన్నీ పెట్టేసి పెట్టారు గదా! కింద ఉన్నది మట్టి పొయ్యి. దాంట్ లోపల కర్రలు పెట్టుకోవడమో, లేదా కూర్చుకోవడం పొట్టు పొయ్యిలాగనమాట. కూర్చుకోవడమో ఏదో నాకు సరిగ్గా తెలీదు గానీ, అదైతే మట్టి పొయ్యి అనైతే అర్థమవుతుంది. కానీ ఒకళ్ళిద్దరు కొనుక్కొని ఎళ్లారండి. మరి ఎలా వాడతారో ఏంటో నాకైతే ఐడియా రాలేదు. సో, చూడాలి మరి. ఇంకా ఎవరన్నా కొని చూపిస్తే గాని తెలీదది మరి. కానీ చాలా బాగున్నాయండి ఐటెమ్స్ అయితే మాత్రం. అక్కడికెళ్ళిన తర్వాత ఒక ఐడియా అనేదైతే వస్తుందనమాట. ఏమేం తీసుకోవాలి? ఏంటి? డిఫరెంట్ అంటే ఫెస్టివల్‌ని ఇంకా అందంగా ఎలా చేయాలి అనేది గూడా అక్కడికెళ్ళిన తర్వాత మనకొక ఐడియా వస్తుంది. యాక్చువల్‌గా ఫెస్టివల్ అంటే వండుకోవడం, తినడం అలా కాకుండా ఈ దీవాళి ఏంటంటే కొంచెం డెకరేషన్‌కి ఎక్కువ మనం ప్రయారిటీ ఇస్తాం. సో, డెకరేటివ్ ఐటెమ్స్ కూడా ఇక్కడున్నాయి. ఫ్లవర్ గార్లాండ్స్ ఉన్నాయి. ఆర్టిఫిషియల్‌వి. ఈచ్ లైన్ ఉన్నాయి. ఈచ్ లైన్ ఇంత కాస్టు, ఇట్లా మల్టిపుల్ లైన్స్ అయితే ఇలా కాస్టు అని ఇలా ఉన్నాయండి. ఒకసారి మీరు దగ్గరలో ఉంటే గనక విజిట్ చేయండి. చాలా బావుంటాయి. ఇక్కడ ఇంకోటేంటంటే ఈ స్టాల్‌లో ఓన్లీ ప్రమిదలు ఇవే కాకుండా ఇలాగ చాక్ పీసులున్నాయి చూసారా? మనం ముగ్గు వేసుకోవాలి గదా! బేస్ అంతా కూడా ఆ చాక్ పీసులు ఇలాగున్నాయి. ఇంకోటేంటంటే ఇక్కడ ఒక స్టాల్ ఉంది. చాలా బావుంటుంది. లాస్ట్ ఇయర్ కూడా మేము ఈ స్టాల్‌కి వెళ్ళాము. మొక్కలు నర్సరీకి సంబంధించిన స్టాల్. ఇది కూడా దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైపు ప్లాంట్స్ ఉంటాయి. అంటే చాలామంది దివాళీకి గిఫ్ట్స్ ఇచ్చుకుంటారు. గిఫ్టింగ్ పర్పస్ కూడా ఈ ప్లాంట్స్ యూజ్ చేసుకుంటారట. నాకు తను చెప్పారనమాట. చాలా బా అనిపించింది ఆ ఐడియా మాత్రం. ఎవరైనా గిఫ్ట్ చేసుకోవాలనుకుంటే అలా ప్లాంట్స్ గిఫ్ట్ చేసుకుంటూ ఉంటారనమాట. ఇక్కడ ఇంకా పక్క స్టాల్‌కొచ్చేస్తే ఇక్కడేంటంటే ముగ్గుకి స్టెన్సిల్ డిజైన్స్ ఉంటాయి గదా! అవి బోలెడున్నాయండి ఇక్కడ స్టెన్సిల్స్ అయితే మాత్రం. మనం వాడుకోవడం ఎలా వాడుకోవాలంటే అలా వాడేసుకోవచ్చు. చాలా అపార్ట్మెంట్‌లో గానీ, ఇండివిడ్యువల్ హౌస్‌లో గానీ ఎక్కడైనా మనం వాడుకోవడంలోనే ఉంది. సో, డెకరేషన్ అయితే మాత్రం డెకరేటివ్ ఐటెమ్స్ గానీ, ప్రమిదలు కానీ ఇలాగా మనకి ఎన్ని కావాలో అన్ని వెరైటీస్ కూడా మనకి స్టీల్ ప్లాంట్ అక్కడ అంబేద్కర్ కళాక్షేత్రంలో అయితే దొరుకుతున్నాయండి. ఒక్కసారి విజిట్ చేయండి. మీకే ఒక ఐడియా ఉంటుంది. నేను లాస్ట్ టైము అంబేద్కర్ కళాక్షేత్రంలో చేనేత వస్త్ర కళా ప్రదర్శన పెట్టాను కదా! అదే ప్లేస్‌లో జరుగుతుందండి. ఇప్పుడు కూడా చూసారా? ఈ క్యూ లైన్ దేనికా అనుకుంటున్నారా? లోపల క్రాకర్స్ కొనడానికండి. చూడండి ఎంత సిస్టమాటిక్‌గా నించున్నారో. చాలా బావుంటుంది అక్కడ సిస్టమాటిక్‌గా ఉంటుంది. ఇక్కడ ఇదిగోండి ఇదే అంబేద్కర్ కళాక్షేత్రం బయట ఆర్చ్ అనమాట. లోపలైతే మాత్రం మనకి సేఫ్టీ పరంగా చాలా ప్రికాషన్స్ ఉన్నాయండి. ఫైర్ ఇంజిన్ కూడా దగ్గర పెట్టుకొని రెడీగా ఉన్నారండి. ఇన్ కేస్ ఏదైనా అన్‌వాంటెడ్ జరిగితే అని చెప్పేసి. కానీ అలాంటి ప్రికాషన్స్ ఉండటం కూడా చాలా మంచిది. ఇంత ఎక్కువ మంది గ్యాదరింగ్స్ ఉంటాయి. లోపల చాలా ఎక్కువ మెటీరియల్ ఉంటుంది కాబట్టి చాలా బావుందండి. ప్రికాషన్స్ కూడా చాలా బా నచ్చాయి నాకు. సో, ఇదిగోండి ఇలా అయితే మనం అంబేద్కర్ కళాక్షేత్రంలో నుంచి బయటకొస్తున్నాము. సో, చాలా కొనేసుకున్నాం మేము. ఏమేం కొన్నామనేది నేను మీకు ఒక షార్ట్ పెడతాను. ఈ బయటకొచ్చిన తర్వాత ఇక్కడ ఇంకొక ఏంటంటే వెహికల్స్ అండి. చూడండి ఎన్ని వెహికల్స్ ఉంటాయో. ఇది మేము 4 అప్పుడనమాట. 4 అయిందో 4:30 అయిపోయినట్టుంది. 2:30కి వచ్చాము. 2 అవర్స్ స్పెండ్ చేస్తామనమాట. ఇదిగోండి వెహికల్స్ చూడండి. ఇట్లు టూ వీలర్ ఉంది, ఫోర్ వీలర్ అలాగా బోల్డ్ వెహికల్స్ అయితే ఉన్నాయి. పార్కింగ్ కూడా ఇబ్బంది లేదు. రోడ్ సైడ్ పెట్టుకోవచ్చు. బోల్డ్ దగ్గర ఉందండి. పార్కింగ్ కూడా చాలా బావుంటుంది. సో, ఎవరైనా సరే ఒక్కసారి విజిట్ చేయండి. ఇక్కడ కొనుక్కోండి. చాలా బావుంటాయి. సో, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.